ఈ పేటని పట్టించుకున్న వాళ్ళే లేరండి.
మన కార్పొరేషన్ ఎలక్షన్ ముందు ఇది
అన్ని డివిజన్లు ఎలా చేయాలి అనేది ఒక ప్రణాళిక వేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు రాగానే
సార్, మీ గురించి నాకు తెలుసండి. ఇప్పటి నుంచి కాదు, నేను ఎనభై రెండు నుంచి తిరుగుతున్నా, రామారావు గారు వచ్చిన కాడి నుంచి నాకు మీ గురించి నాకు నాకు తెలుసు. మీ గురించి నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
అన్నీ చేపిద్దాం. ఓకే, అందరూ
పర్వాలేదు.
యాభై ఐదవ డివిజన్లో పశ్చిమ నియోజకవర్గంలోని యాభై ఐదవ డివిజన్లో కంసాలపేటలో పొద్దున్నే మనం ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజల పరిస్థితులు చూస్తుంటే అన్హైజెనిక్ అంటే ఆ పరిశుభ్రత లేని విధంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ప్రజానాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరూ ఇంతవరకు వాళ్ళకి ఒక్క నయా పైసా పని చేసినట్టుగా కనపట్లేదు. గత ఐదు సంవత్సరాల్లో ఒక ఒక గంప ఇసుక కానీ ఒక గంప సిమెంట్ కానీ ఇటుక పెట్టిన పాపాన పోలా. మౌలిక సదుపాయాలు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. యువతి యువకులకి ఎవరు కూడా ఒక హ్యాండ్ హోల్డ్ చేసేవాళ్ళు, గైడ్ చేసేవాళ్ళు అనేవాళ్ళే లేరు. ఆరోగ్య పరిస్థితులు చాలామంది అనారోగ్యంగానే అలాగే జీవించేస్తున్నారు బతుకు తెరువు కోసం. పేదరికం ఉండొచ్చు కానీ అపరిశుభ్రత ఉండకూడదు. పేదరికంలో కూడా శుభ్రంగా ఉండొచ్చు ఉన్న దాంట్లో. ఆ విధంగా చెప్పి చేయాలి. దయచేసి ఈ అరాచక పాలన పోవాలి, మంచి పాలన రావాలి అని కోరుకుంటూ ఈ ఓటు అనేది చాలా అమూల్యమైన అవకాశం. అది ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రతి పౌరుడికి వస్తుంది. ఆ ఓటుని బాగా వాడుకొని ఒకటి సైకిల్కి, ఒకటి కమలానికి, కమలానికి సైకిల్కి ఓటు బటన్ గట్టిగా నొక్కి జూన్ నాలుగో తేదీ ఎప్పుడైతే మన రిజల్ట్స్ వస్తాయో ఆ రోజు ప్రజలందరూ కూడా మోక్షం వచ్చినట్లుగా పండగ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ డబుల్ ఇంజన్ సర్కార్ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఇక్కడ కేశినేని చిన్ని గారు, నేను ఎమ్మెల్యేగా ఉండి తమాకా ఏంటి అసలు ఏం చేయగలం అనేది అంతా చూపెడతాం. ఆ కొండ ప్రాంతం అంతా కూడా వెళ్తున్నాను నేను ఇప్పుడు. వెళ్ళి డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా హామీ ఇచ్చి ఇవన్నీ చేస్తా అని చెప్పి నేను వాగ్దానం కూడా చేస్తాను. ఓకే. ఈ ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో రెండు సమస్యలు అయితే బాగా ఉన్నాయి. అన్న ఎన్టీ రామారావు గారి టైంలో పట్టాలు ఇచ్చారు, ఆ తర్వాత ఎవరు పట్టించుకోక రిజిస్ట్రేషన్లు అవ్వలేదు. ఒకటి ఒక పెద్ద సమస్య. రెండో సమస్య, రైల్వే ల్యాండ్లో అనాదిగా ఇల్లులు కట్టుకున్నారు. ఆ రైల్వే వాళ్ళతో డిస్ప్యూట్ సెటిల్ కాల. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ ఆ వివాదానికి పరిష్కారం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేరే ల్యాండ్ రైల్వేకి కాంపన్సేట్ చేసి పరిహారం కింద ఇప్పించేసి వీళ్ళందరికీ రెగ్యులరైజ్ చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏమేమి చేయగలమని చేసి ఇల్లులన్నీ కూడా పునర్నిర్మించడమా, వాళ్ళందరికీ వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకుంటారు. రోడ్డుని పరిశుభ్రం చేసి ఈ కాలువలన్నీ కూడా అంటే సీవేజ్ డ్రైనేజ్ సిస్టమ్ అంతా అండర్ గ్రౌండ్ చేసి రోడ్డు పెరుగుద్ది. కానీ ఒక్క ఇల్లు కూడా కదిలించకుండా వాళ్ళ ఇళ్ళలో ఎక్కడైతే నివసిస్తున్నారో వాళ్ళే దాన్ని ఇంకా పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచుకోవడానికి వీలుగా సహాయపడదాం. ఒక్క ఇల్లు కూడా కదలదు. కానీ బయటకు వస్తే రోడ్లో మంచి లంగ్ స్పేస్, మంచి గాలి వచ్చే విధంగా చేసి కొన్ని చెట్లు నాటి నాటిన కార్యక్రమం కూడా చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కాలుష్యం చాలా వస్తూ ఉంది ఈ పరిసర ప్రాంతాల్లో. అసలు ఈ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్యకి అనేక ఫ్లైఓవర్లు వేయాలి, అది కొంచెం టైం పట్టవచ్చు. ఈ లోపల ఈ ట్రక్స్ అన్నీ ఎక్కడైతే ఈ లారీలు అన్నీ వస్తాయో వాటన్నిటికీ ఒక హమాలీ స్టేషన్ లాగా పెడితే ఆ ట్రక్స్ అన్నీ కూడా ట్రాన్ ట్రాన్సిషన్ స్టేషన్ అంటారు, అక్కడ పెట్టి ఈ సిటీలోకి పశ్చిమ నియోజకవర్గం లోపల చిన్న చిన్న రోడ్లకి చిన్న ఆటోలు కానీ చిన్న వ్యాన్లు కానీ వచ్చే విధంగా చేస్తే సగం ట్రాఫిక్ సమస్య వెంటనే తీరిపోద్ది. ఆ సొరంగం రోడ్డు ఇవన్నీ ఉన్నాయి, ఎర్రకట్ట నుంచి ఒక ఫ్లైఓవర్ వేయాలి, రైల్వే వాళ్ళతో మాట్లాడాలని పనులు ఉన్నాయి. అవన్నీ కూడా రేపు ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఏర్పడతాం తథ్యం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏర్పడతాం తథ్యం. నేను అమరావతిలో కూర్చొని అమరావతి రాజధానిని కూడా గ్రోత్ ఇంజిన్ అది వేగంగా అత్యంత వేగంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దాన్ని పూర్తి చేసి ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఉపాధి ఉద్యోగాలు అన్నీ కూడా కల్పిస్తాం. Thank you.